సింగరేణి కార్మికులతో పాటు కాంట్రాక్టు కార్మికులకు 5000 రూపాయలు దసరా బోనస్ ప్రకటించడంతో కాంట్రాక్టు కార్మికుల ఆనందానికి అవధులు లేవని కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు అన్నారు. అందులో భాగంగా ఈరోజు ఇల్లందు గెస్ట్ హౌస్లో మద్దెల శ్రీనివాస్ అధ్యక్షతన కాంట్రాక్ట్ కార్మికులు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు దీటి బాలరాజు మాట్లాడుతూ గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా కాంట్రాక్టు కార్మికులను పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంట్రాక్టు కార్మికులకు కూడా బోనస్ ప్రకటించడం చాలా సంతోషకరమని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే గరీబోళ్ల ప్రభుత్వం అని అన్నారు.
సింగరేణి కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5,000 రూపాయల దసరా బోనస్ ఇవ్వడం జరిగింది. గత 10 సంవత్సరాల నుండి పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు కూడా సమ్మె చేసి తెలంగాణ తీసుకొస్తే కేసీఆర్ చేసింది ఏమీ లేదు. గత ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు అత్యధిక మేరతో గెలిచడం జరిగింది. అందులో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల బాధ్యత పూర్తిగా ఉంది. అసెంబ్లీకి కూడా సింగరేణి కార్మికులు వేషధారణలు పోవడం జరిగింది. ముఖ్యంగా అసెంబ్లీలో చాలాసార్లు కూడా ఇలా వేతనాలు పెంచాలి, ఇలా సరైన పనికి సరైన జీతం ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. చాలా సందర్భాల్లో అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. నిన్న మొన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా వాళ్ళని, కేటీఆర్ను విమర్శించే అర్హత లేదు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అని చందర్ చెప్పడం జరిగింది. నేను చందర్ని ఒకటే అడుగుతా ఉన్నాను, కేటీఆర్ అనే వ్యక్తి ఇలా హైదరాబాద్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ఏం ఆరోపణలు చేస్తుండు? సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు అది బోనస్ కాదు బోగస్ అంటాడు. అంటే వీళ్ళు కష్టపడి తెలంగాణ తీసుకొస్తే హేళనగా మాట్లాడుతుండు కేటీఆర్. నేను ఒకటే అడుగుతున్నా, ఇలా తెలంగాణ భవన్లో కూర్చొని నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఆ తెలంగాణ భవన్ కూడా తెలంగాణ ప్రజలదే. అది కట్టింది కూడా తెలంగాణ ఒక్కొక్క రూపాయి వసూలు చేసి కార్మికుల పైసలతోటి కట్టడం జరిగింది. అది వైఎస్ రాజశేఖర రెడ్డి స్వర్గీయ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ స్థలం కూడా మీకు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. ఇలా నువ్వు ఏసీలో కూర్చొని మాట్లాడుతున్నావు బిడ్డ, వీళ్ళు కష్టం చేస్తేనే నీకు ఇలా ఏసీ వస్తుంది, వీళ్ళు కష్టం చేయకుంటే ఏసీ ఎక్కడ కూర్చుంటావు అని అడుగుతా ఉన్నా. ఇలా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడిండు మొన్న కేటీఆర్ మీద. ఈ చందర్ ఏమంటాడంటే అవగాహన లేదు మక్కాన్ సింగ్ అంటాడు. బిడ్డ, మక్కాన్ సింగ్ విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో పనిచేస్తూ ఉన్నాడు. ఇలా విద్యా దశలో ఉన్నప్పుడు కేటీఆర్ ఏం చేస్తాడు, బల్పం బట్టి బామ్మ వాళ్ళు ఇవన్నీ నేర్చుకుంటుడు పాఠాలు. ఇంకా నీతులు చెప్పడం మాకు కాదు, మీరు పాటించండి నీతులు. నేను ఒకటే అడుగుతున్నాను, ఇలా చందన్ అడుగుతా ఉన్నా, 5 సంవత్సరాలు పరిపాలన చేసినావు, నీ పరిపాలన ఒక్క రోజు కూడా సింగరేణి మీద నువ్వు మాట్లాడలేదు, వాళ్ళకి చేసింది కూడా ఏం లేదు. బొగ్గుగని కార్మిక సంఘం కూడా మాట్లాడుతూ ఉంది. నేను వాళ్ళు అడుగుతా ఉన్నా, గత సింగరేణి ఎన్నికల్లో వాళ్ళు పాల్గొనలేదు, వాళ్ళు కార్మికులు చేసింది ఏం లేదు. అప్పుడు ఏమన్నారు, సింగరేణి బొగ్గుగని కార్మిక సంఘం రాజకీయ పార్టీలకు అతీతంగా పనిచేస్తాం మేము, మాకు ఏ రాజకీయ పార్టీ అవసరం లేదని వాళ్ళు ఈ మధ్య తిరుగుతూ ఉన్నారు. అప్పుడే అన్నారు వాళ్ళు, టీజీపీ కేసు రాజకీయ పార్టీ కాదు, అదొక ఇండిపెండెంట్ యూనియన్ అని చెప్పారు. నేను ఇలా అడుగుతా ఉన్నా, గులాబీ కండువా వేసుకొని మీరు తిరుగుతూ ఉన్నారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే గులాబీ కండువా వేసి మీరు మాట్లాడాలి. మీరు ఏమైనా ప్రెస్ మీట్లు పెట్టడము, ఆ షోలు చేయడం తప్ప తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కూడా ఏం చేస్తలేదు. దయచేసి కార్మికులందరూ గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కు దాదాపు 1,00,000 ఓట్లు వేసి గెలిపించడం జరిగింది సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా. నేను వాళ్ళందరూ అభినందిస్తున్నా. తప్పకుండా రాబోయే కాలంలో మీ వేతనాలు పెంచే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మాకు 5 సంవత్సరాల కోసం ఓటేయడం జరిగింది. 8 నెలల పరిపాలనలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఇలా అద్భుతమైన పనులు చేస్తూ ఉన్నారు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మాకు ప్రజలు బొంద పెడతారు కానీ మీరు బొంద పెట్టారు కాదు. మీ బొంద మీరే చదువుకున్నారు, మీ కేసీఆర్ బొంద మీరే చదివారు. ఇలా మీరు ఓడిపోవడం కారణం ఏంది? మీ బొంద దాకా మీ బొందలో పడ్డారు మీరు, మళ్ళీ మమ్మల్ని బొంద పెడతారు. అదంతా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. దయచేసి 5 సంవత్సరాలు మేము కష్టపడి పనిచేస్తాం, మీరు అందరూ మాకు సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.